లయన్స్ క్లబ్ ఆఫ్ సుప్రీం అధ్యక్షునిగా అన్నే సాంబశివరావు ఎన్నికయ్యారు. స్థానిక శ్రీపాద హోటల్ నందు ఏర్పాటు చేసిన ఇన్స్టలేషన్ కార్యక్రమంలో పూర్వ గవర్నర్ గద్దె శేషగిరి, ప్రస్తుత గవర్నర్ వివిపిఎస్ ఆంజనేయుల చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా అన్నే సాంబశివరావు మాట్లాడుతూ, లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ అనేక దేశాల్లో చక్కని సేవ చేస్తుందని, నాపై నమ్మకం ఉంచి నాకు ఇచ్చిన ఈ బాధ్యతను సమర్థవంతంగా నెరవేరుస్తూ అనేక మంది పేద ప్రజలకు సేవ చేయడంలో ముందుంటానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రై సైకిల్ తో పాటు ప్రమాదంలో కాళ్లు పోగొట్టుకున్న ఇద్దరికి కృత్రిమ కాళ్లతో పాటు వృద్ధాశ్రమాలకు నిత్యావసర సరుకులు, పేదవారికి ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు లయన్స్ కార్యవర్గం సభ్యులు పాల్గొన్నారు.
అన్నిటి చేయటం జరుగుతుంది.
శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మద్దినేని చక్రధర్ గారు, శంకర్ నాగభూషణం గారు, సారీ శంకర్ అక్కేశ్వర నాయుడు గారు, పేటమర్రి రామకృష్ణ గారు, అలాగే నాగ సత్యనారాయణ గారు, అలాగే మిగిలిన పెద్దలు, అలాగే వేదిక మీద ఉన్న వాళ్ళు, వేదిక ముందు.